నా పేరు killo surendra, adivasi girijana sangham రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇటీవల రెండు రోజుల క్రితం adivasi girijana sangham రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఆ రాష్ట్ర కమిటీ సమావేశంలో నవంబరు పదిహేనవ తారీఖున అన్ని agency ప్రాంతంలో భగవాన్ బిర్సా ముండా జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని చెప్పి మేము పిలుపు ఇవ్వడం జరిగింది. గత నూట యాభై సంవత్సరాల క్రితం భగవాన్ బిర్సా ముండా ఆదివాసులకే జల్ జమీన్ జంగిల్ అధికారం ఉండాలని చెప్పి పోరాడడం పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితమే ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులకి జల్ జమీన్ మీద పూర్తి హక్కులు ఉన్నది. అయితే ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భగవాన్ బిర్సా ముండా జయంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పి ప్రచారం చేస్తున్నాయి. ఇప్పుడు అల్లూరి జిల్లా పాడేరు కేంద్రంగా కూడా పదిహేనో తారీఖున డిప్యూటీ సీఎం pawan kalyan కూడా బిర్సా ముండా జయంతికి హాజరవుతున్నట్టు కూడా ఈరోజు పత్రికల్లో వచ్చింది. అయితే మేము గిరిజన సంఘంగా అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ని, ఇప్పుడు బిర్సా ముండా యొక్క పోరాట ఫలితం ఏదైతుందో జల్ జమీన్ జంగిల్ మీద ఆదివాసుల హక్కు ఉండాలని చెప్పి pawan kalyan మాట్లాడతాడా, వ్యతిరేకిస్తాడా, ముందు ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే కేంద్ర బీజేపీ కానీ రాష్ట్ర కూటమి కానీ ఆదివాసీ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో అడవిలంతా కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో, అలాగే గనుల పేరుతో, అనేక విధాలుగా ఆయుధాలు కర్మాగారం పేరుతో అదాని, నవయుగ తదితర సంస్థలకి అప్పచెప్తున్నారు. మరి అలాంటి అటవీ శాఖ మంత్రిగా ఉన్న pawan kalyan ఆ బిర్సా ముండా ఆశయాల్ని ఒకవైపు ఉల్లంఘిస్తూ మరోవైపు ఏ విధంగా జయంతి జరుపుతాడని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అందుకే pawan kalyan రాకముందు ఆదివాసులకి జల్ జమీన్ మీద పూర్తి అధికారం ఉండాలని చెప్పి ప్రకటించాలి. ఆయన ఏదైతే అటవీ శాఖ మంత్రిగా, పర్యావరణ శాఖ మంత్రిగా ఉండి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పే పేరుతో నవయుగ అదానికి ఇచ్చే ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఆ జయంతి నాడు ఈ ఆదివాసులకే జల్ జమీన్ మీద పూర్తి హక్కు ఉండాలని జియో నంబర్ త్రీ చట్టబద్ధతకి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే agency ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో సంక్షేమ హాస్టల్స్ అంతా కూడా చాలా అధ్వానంగా ఉన్నది. ఇటీవలే కురుపాం ఆ ప్రాంతంలో ఒకే నెలలో ఇద్దరు చనిపోయారు. అలాగే ఏడాది పాటు సుమారుగా ఆరుగురు అక్కడ చనిపోయి ఉన్నారు. అంత చనిపోయిన ఆదివాసీ కుటుంబాలని, మరణించిన కుటుంబాలని పరిహారం ఇవ్వాలి, ఆదుకోవాలని చెప్పి adivasi girijana sangham మిగతా సంఘాలు ఆందోళన చేస్తున్న అక్కడ గిరిజన సంక్షేమ మంత్రి ఉండి కూడా ఆదివాసులకి పరిహారం ఇచ్చే దాంట్లో తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ పక్కనే శ్రీకాకుళం జిల్లాలో అక్కడ పలాసలో దే దేవాలయం సందర్శనకి వెళ్ళి తొక్కిసలాటలో మరణించిన ఒక్కొక్క కుటుంబానికి హడావిడిగా పదిహేను లక్షల చొప్పున పరిహారం ఇచ్చారు తప్ప ఆదివాసులకి చనిపోయి నెలల తరబడిన వాళ్ళకి మాత్రం పరిహారం ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అందుకే ఈ నెల పదవ తారీఖున పార్వతీపురం మంత్ చలో మంత్రి ఇంటికి కూడా ఆదివా adivasi girijana sangham పిలుపు ఇవ్వడం జరిగింది. అందుకే మంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆదివాసీ చనిపోయిన విద్యార్థి కుటుంబానికి పరిహారం, ఆ కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా agency ప్రాంతంలో ఆదివాసీ హక్కులు ఏదైతే ఉందో ఒకటి బై డెబ్బై చట్టం, అలాగే ఈ అటవీ హక్కుల చట్టం, ఈ ఉపాధి హామీ చట్టం, ఇవన్నీ కూడా అమలు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా adivasi girijana sangham తరపున ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఈ ఆదివాసులకే జల్ జమీన్ జంగిల్పై పూర్తి అధికారం ఉండాలని చెప్పి మేము పోరాటానికి సిద్ధమవుతున్నాం. అందుకే ఈ నెల పదిహేనో తారీఖున భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా ఆ కార్యక్రమాన్ని మేము అన్ని మండలాల్లో agency లో విజయవంతం చేయాలని చెప్పి మేము పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. అందుకే ఆ జయంతి ముందు రాష్ట్ర కూటమి ప్రభుత్వం, అలాగే డిప్యూటీ సీఎం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం వీళ్ళందరూ కూడా ఆదివాసులకి జల్ జమీన్ మీద అధికారం మీద వాళ్ళ వైఖరి ఏంటో చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. agency ప్రాంతంలో ఈ ఆదివాసీ చట్టాలని ఉల్లంఘించి ఒప్పందాలు చేసుకున్న ఈ యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందాలు, జియో ఇచ్చిన జియోలు రెండు, పదమూడు, యాభై ఒకటి ఇవన్నీ రద్దు చేయాలని చెప్పి మేము adivasi girijana sangham రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.